కలకత్తాలో జరిగిన వైద్యురాలిని హత్య ఘటనపై రాజనగరం ప్రభుత్వ హాస్పిటల్ నుండి కొవ్వొత్తుల ర్యాలీతో డాక్టర్లు రాజనగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, బత్తుల వెంకటలక్ష్మి ప్రభుత్వ హాస్పిటల్ నుండి గాంధీ బొమ్మ సెంటర్ వరకు doctors, staff nurse, A N Ms, medical department తదితర హాస్పిటల్స్ సిబ్బంది భారీ ర్యాలీతో కదం తొక్కారు. ఇక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ కలకత్తాలో వైద్యురాలికి జరిగిన సంఘటనపై విచారణ వ్యక్తం చేస్తూ వైద్యురాలిని హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, అలాగే ఇటువంటి సంఘటనలు మరెక్కడా జరగకుండా సీఎం నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లాలని ఆయన ర్యాలీ చేస్తున్న డాక్టర్లకు సంఘీభావం తెలియజేశారు.
ఈ ప్రపంచంలో దేవుడి తర్వాత దేవుడిగా భావించే డాక్టర్కి అన్యాయం జరిగితే ఎవరికి చెప్పుకోవాలో అని పరిస్థితి ఏర్పడింది. మనం ఎప్పుడైనా ఏ అనారోగ్యం వచ్చినా, ఏ చావు అంచుకెళ్ళిపోయినప్పుడు కూడా కనిపించే డాక్టర్ ఎవరు అని అంటే, మనకి కనిపించే దేవుడు ఎవరు అని అంటే డాక్టర్. వాళ్ళు తెల్లకోట వేసుకుంటారు కానీ లోపల పెయిన్ఫుల్ జాబ్ చేస్తారు. రోజు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు. ఏ క్షణంలో ఎవరికి అవసరం వచ్చినా వాళ్ళు వైద్యం చేస్తుంటారు. వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని కూడా పక్కన పెట్టి చాలా ఇబ్బందులు పడుతూ కూడా ప్రజలకు సేవ చేస్తుంటారు. అదే ప్రభుత్వ హాస్పిటల్లో అయితే అందరూ పేద రోగులకి మరీ వాళ్ళు కష్టపడి వైద్యం చేస్తుంటారు. సరైన రూమ్స్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండవు, అందులో ఏసీ సదుపాయం ఉండదు, సరైన ఫర్నిచర్ ఉండదు. అలాంటి పరిస్థితులు కూడా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళ సదుపాయాలు లేకపోయినా, సరైన ఎక్విప్మెంట్ లేకపోయినా పేషెంట్లకి ఎంతో కొంత ఉపశమనం జరగాలన్న ధ్యేయంతో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. ఈ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసి పోయే ప్రాణాన్ని కాపాడడానికి నిరంతరం శ్రమించే డాక్టర్లకి ఈరోజు గడ్డు పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి జీతభత్యాలు లేకపోతే వాళ్ళ సంపాదన ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకు సేవ చేయాలన్న పెద్ద తపనతో బాగా చదువులు చదువుకుని రెయిన్బోలు కష్టపడి ఈ యొక్క.